గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి సహచార మంత్రులు అధికారులందరికీ నమస్కారాలు డెబ్బై ఐదో రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు ఎంతమంది త్యాగాల ఫలితం స్వాతంత్రం కానీ ప్రజలకి నిజమైన స్వాతంత్రం వచ్చింది మాత్రం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం అమలైన తర్వాతనే అందరికీ అందరూ అనే భావన వచ్చింది మాట్లాడే హక్కు వచ్చింది ప్రశ్నించే ధైర్యం వచ్చింది స్వేచ్ఛ సమానత్వం సోదరభావం అందరికీ అందించారు మనతో పాటు అనేక దేశాలకి స్వాతంత్రం వచ్చింది కానీ ఈరోజు మనం చూస్తే వాళ్ళందరూ ఒక సంక్షోభంలో ఉన్నారు కానీ భారతదేశమే ఒక సూపర్ పవర్ ఎదిగింది దానికి కారణం మన రాజ్యాంగం అనేక కులాలు భాషలు ప్రాంతాలు ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్నా ఈ రోజు మనందరం ఒకే దేశంగా నిలబడ్డామంటే దాని గొప్పతనం మన రాజ్యాంగం ఈ సందర్భంగా రాజ్యాంగం రూపకర్తను మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది రాజ్యాంగం కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన కృషి ఒక చరిత్ర సామాన్య దళిత కుటుంబంలో పుట్టి దేశానికి స్వేచ్ఛ ప్రజలకి ప్రాథమిక హక్కులు రక్షణ కల్పించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం దుర్వినియోగం జరిగితే రాజ్యాంగాన్నే నేను కాల్చుతానని ధైర్యంగా చెప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు నేను చెప్పాను సార్ ఈ మీటింగ్ లో ఐఏఎస్ అధికారులు ఉన్నారు కానీ ఐపీఎస్ అధికారులు కేవలం హోమ్ సెక్రటరీ గారు తప్ప ఎవరు లేరు ఈ రూమ్ లో అని నేను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పాను ఇది ఎందుకు చెప్పానంటే గడిచిన ఐదు సంవత్సరాలు రాజ్యాంగం వెలువేంటో తెలుసుకునే మొదటి వ్యక్తిని నేను నేను చదువుకున్నప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడే వాళ్ళం నేర్చుకున్నాం కానీ రాజ్యాంగం వెలువేంటో నేను ఈ పుస్తకం పట్టుకుని పాదయాత్ర చేస్తాం జరిగింది నేను ఆ రోజు అధికారంతో మాట్లాడేటప్పుడు వారు ఎక్కడ మార్కింగ్ వేశానో ఆ మార్కింగ్ లోనే ఇప్పటికీ అట్లా దీంట్లో మనం చూస్తే రైట్ టు ఫ్రీడమ్ ఆర్టికల్ నైన్టీన్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఏదైతే రాజ్యాంగం మనకు కల్పించిందో అది నేను పాదయాత్ర ప్రారంభిస్తాం కానివ్వండి దాని ముందర వేరే ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నేత ఉన్నప్పుడు అధికారులు అది సరిగా పాటించలేదు అందుకే ప్రజలు ప్రజాస్వామ్యంలో తీర్పిచ్చారు రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత పైన ఉంది ప్రజాప్రతినిధుల పైన కూడా చాలా చాలా ఉంది అందుకే సార్ దీంట్లో భాగంగా విద్యాశాఖలో మేము వచ్చే సంవత్సరం నుంచి వాళ్ళ భారత రాజ్యాంగం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది దీంట్లో కాన్స్టిట్యూషన్ లో ఉన్న అన్ని కాన్సెప్ట్స్ ని సింప్లిఫై చేసి ఒక పిక్టోరియల్ ఫార్మాట్ లో పిల్లలకి ఏజ్ అప్రోపరేట్ కి ప్రధానంగా ప్రియాంబల్ అందిస్తూ ఫండమెంటల్ రైట్స్ ఏంటి డ్యూటీ స్ట్రక్చర్స్ ఆఫ్ గవర్నెన్స్ ఏంటి అనేది క్లియర్ గా అందించాలని నిర్ణయం తీసుకున్నారు సార్ దాంట్లో భాగంగా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కారుకులైన మహాత్మా గాంధీ గారు అంబేద్కర్ గారు నెహ్రూ గారు గురించి కూడా దీంట్లో చాలా చెప్పాలని నిర్ణయించుకున్నాం అంతేకాకుండా సివిక్ అవేర్నెస్ అనేది చాలా చాలా అవసరం ఒక మాటలో చెప్పాలంటే చదువు పైన బాగా శ్రద్ధ పెడుతున్నాం మార్కులు మన పెట్టిన శ్రద్ధ రెస్పాన్సిబిలిటీస్ విక్ అవేర్నెస్ మేము పెట్టలేకపోతున్నాం దానివల్ల సమాజం తీవ్రంగా నష్టపోతుందని మేము భావించి ప్రిన్సిపల్స్ ఆఫ్ జస్టిస్ ఈక్వాలిటీ అండ్ ఫ్రెటర్నిటీ పెట్టాలని మేము నిర్ణయించుకున్నాం దీంట్లో సింపుల్ స్టోరీస్ రూపంలో పిల్లలు అడిగే విధంగా చేయాలని మేము నిర్ణయించుకున్నాం అంతేకాకుండా ఈ పుస్తకంలో ఇంటరాక్టివ్ యాక్టివిటీస్ పెట్టాలని పజల్స్ క్విజెస్ ఇవన్నీ పెట్టాలని కూడా నిర్ణయించుకున్నాం అంతేకాకుండా రోల్ మోడల్స్ మన గాంధీ గారు కానివ్వండి అంబేద్కర్ గారు కానివ్వండి నెహ్రూ గారు కానివ్వండి సర్దార్ పటేల్ గారు కానివ్వండి మౌలానా ఆజాద్ గారు కానివ్వండి సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానివ్వండి వాళ్ళ గురించి రోల్ మోడల్ సింపుల్ ప్రొఫైల్స్ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం సార్ సార్ దాంట్లో భాగంగా కమిటీ వేయాలని నిర్ణయించుకున్నాం కాన్స్టిట్యూషనల్ లీగల్ ఎక్స్పర్ట్స్ ఒక పక్కన ఎడ్యుకేటర్స్ ఇంకో పక్కన చిల్డ్రన్ లిటరేచర్ ఆథర్స్ ఇలస్ట్రేటర్స్ విజువల్ డిజైనర్స్ సోషల్ సైంటిస్ట్ సివిక్ ఎడ్యుకేటర్స్ పాలసీ మేకర్స్ ప్రజాప్రతినిధులు చైల్డ్ రైట్ ఆర్గనైజేషన్ కమిటీగా తీసుకొచ్చి ఒక కాంపిటీషన్ మార్గంలోనే ఈ బుక్ రూపొందించాలనేది మీ ఆదేశాల విద్యాశాఖలో చేస్తాం జరుగుతుంది సార్ ఇది వచ్చే సంవత్సరం నుంచి పిల్లలందరికీ అందించాలని నిర్ణయం తీసుకున్నాం ఇది స్కూల్ కరికులంలో ఇంటిగ్రేట్ చేస్తూ టీచర్ కి అవసరమైన ట్రైనింగ్ కూడా అందించి పెద్ద ఎత్తున వైడ్ డిస్ట్రిబ్యూషన్ వచ్చేద్దాం సార్ పబ్లిక్ లైబ్రరీస్ కూడా పిల్లలకి పెద్దవాళ్ళు కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా చేస్తా అని తెలుపుకుంటూ ఇక్కడ ఉన్న అధికారులందరినీ నేను కోరేది ఒకటే రాజ్యాంగం అనేది అందరికీ సమానంగా అమలు అవ్వాలి గత ఐదు సంవత్సరాలు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు నష్టపోయారు అందరం కూడా దాంట్లో భాగస్వామ్యమే ఈ రోజు ఈ రాజ్యాంగాన్ని సమానంగా సమానంగా అందరికి అమలు చేయాలని ఈ సభాముఖంగా అధికారులందరినీ కోరుకుంటూ ఒక ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ మీకు తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ మాకు చెప్పడం జరిగింది దాంట్లో మేమందరం అందరం కష్టపడుతున్న డిపార్ట్మెంట్ కూడా చాలా ఇది సీరియస్ గా తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా పిల్లలకి బాల రాజ్యాంగాన్ని నేను అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నాను సభాముఖం అందరూ తెలుపుకుంటూ రాజ్యాంగంలో సార్ వి పీపుల్ ఆఫ్ ఇండియా అంటారు నేను ఐ ట్రూలీ బిలీవ్ దట్ వి మస్ట్ ఆల్సో రికగ్నైజ్ దట్ వి ద చిల్డ్రన్ ఆఫ్ ఇండియా ఎందుకంటే పిల్లలే మన భవిష్యత్తు పిల్లలే మన సంపద రాబోయే దశాబ్దాలు దేశం అగ్ర దేశంగా ఎదగాలి నంబర్ వన్ గా ఎదగాలి అంటే ఇప్పుడు మన పిల్లల పైన ఆధారపడి ఉంటుంది దీనికోసం అందరం భాగస్వామి ఇవ్వాలి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నుంచి సెలవు తీసుకుంటున్నా అందరికీ నమస్కారం జై హింద్